ఈరోజు రేడియో చరిత్రలోనే ఫస్ట్ టైం ఓ సినిమాకి సంబంధించిన ఆడియో మొత్తం రిలీజ్ అవటం, ఎఫ్ఎంలో రిలీజ్ అవటం, దాంట్లో ఫస్ట్ పేరు ఇలా రిలీజ్ అయిన సినిమా ఏదన్నా ఉందంటే ఆ సినిమాకు ఫస్ట్ పేరు jayammu nischayammura అని రావటం మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం, చాలా గర్వకారణంగా ఉంది. ఆ ఆ ప్రివిలేజ్ కోసం డైరెక్టర్ గారు వెంటనే లేదు మనం చేద్దాం బాగుంటుంది, ఎఫ్ఎంలోనే ఎక్కువ పాటలు వింటూ ఉంటారు, ఇప్పుడు సీడీలు కొనుక్కొని పెట్టుకొని మంచిగా ప్లే చేస్తూ వెళ్ళే రోజులు కాదు, ఎఫ్ఎంలోనే ఎక్కువ, ఎఫ్ఎం ద్వారా వెళ్తే ఇంకా రీచబిలిటీ ఎక్కువ ఉంటుంది, జనాలకి ఎలా దగ్గరికి వెళ్ళాలంటే ఆ వే ఫాలో అవడానికి అది ఎక్కడున్నా కానీ దాని దగ్గరికి వెళ్ళిపోదామని డైరెక్టర్ గారు అనటంతో ఈ ఎఫ్ఎం ఎఫ్ఎం అంటే ninety one point one radio city ద్వారా ఇక్కడ రిలీజ్ చేస్తున్నాం మనం ఈరోజు ఆడియో. చాలా హ్యాపీగా ఉంది. మీకు చెప్పాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే మన తెలుగు పరిశ్రమలో టెక్నీషియన్స్ చాలా మంది ఉంటారు, చాలా విభాగాల్లో చాలామంది ఉంటారు, కానీ సౌండ్ డిజైనింగ్ సౌండ్ డిజైనింగ్ సంబంధించిన ఒక క్రాఫ్ట్లో లేడీస్ చాలా తక్కువ మంది, ఒక్కర్లే ఒక్కరు. ఆవిడ గారు కూడా గీతా గారు ఈ సినిమాకి వర్క్ చేస్తున్నారు. టాప్ మా గ్రేట్ అనమాట ఆ విషయం చెప్పుకోవడం. గీతా గారు ఓన్లీ లేడీ, ఆవిడ గారు కూడా శ్రీధర్ గారికి కదా, శ్రీధర్ గారి శిష్యురాలు.
శ్రీధర్ గారు
ఆయన top top one ten ఇయర్స్గా టాప్ వన్ ఆయన, ఆయన శిష్యురాలు ఈవిడ.
top one ten years.
ఈవిడ సౌత్లోనే నెంబర్ వన్. చాలా గొప్ప గొప్ప సినిమాలు, పెద్ద పెద్ద సినిమాలు చేశారు. చాలా హ్యాపీగా ఉంది. ఏదో ఒక ఒక ప్రత్యేక స్థానం గీతా గారికి ఇవ్వాలి, ఎందుకంటే ఈ పాటను కానివ్వండి, విన్న మ్యూజిక్ కానివ్వండి, బయట సౌండ్ ఎఫెక్ట్లు కానీ ఇవన్నీ మిక్స్ చేస్తూ ఈ సౌండ్ డిజైనింగ్ చేస్తూ థియేటర్లో ఆ ఫీల్ కలిగించడానికి ఎలా వాళ్ళు ఎంత కష్టపడతారు, అదంతా మనకి ఎలా అందిస్తారు, అదంతా మనం చూస్తూనే ఉంటాం. కానీ గీత గారి వర్క్ గురించి ప్రత్యేకంగా చెప్పాలి ఈ విషయంలో, చాలా బాగా చేస్తారు. ఈ సినిమా మన పాటలు కానివ్వండి, ఏ ప్లేస్లో ఏ సౌండ్ ఎక్కడ పెరగాలి, ఇలాంటివన్నీ చాలా జాగ్రత్తగా మనం ఎంత కష్టపడి మ్యూజిక్ చేసినా, ఎంత కష్టపడి డైలాగులు చెప్పినా, ఎంత కష్టపడి డ్యాన్సులు చేసినా, వీటన్నిటికీ బ వెనకాల నుంచి వచ్చే ఆ సంగీతం అవన్నీ వినసొంపుగా ఉండటానికి వీళ్ళు చేసే ప్రయత్నం వర్ణాతీతం. ఈరోజు మా jayammu nischayammuraకు సంబంధించిన ఈ పాటలు ఆవిడ గారి చేతుల మీద రిలీజ్ చేయడం మేము గొప్పగా ఫీల్ అవుతున్నాం. Thank you, నమస్తే.